గ్రామంలో రియల్.
చిత్తూరు జిల్లా నగర పరిధిలో విజయపురం నిండ్ర ఎంపీపీ పదవులకు అవిశ్వాస తీర్మానం జరిగింది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు అత్యధిక ఓట్లతో గెలిచి టీడీపీ నేతలు నిరాశ వ్యక్తం చేశారు. ఎన్నికల్లో నాలుగు ఓట్లు సమంగా ఉండడంతో లాటరీ పద్ధతిలో ఎంపీపీ ఎంపిక జరిగింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మంజు బాలాజీగా లాటరీ ఫలితాన్ని ప్రకటించగా ఎలక్షన్ అధికారులు ప్రక్రియను పూర్తి చేశారు. పార్టీ మారి ఓటు వేయడం సరైంది కాదని కార్యకర్తలు వెల్లడించారు. పోలీస్ బందోబస్తులో ఎలాంటి అవాంతరాలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేశారు.
ఆయన కూడా అందుకే అందరూ వస్తారు. నగిరి నియోజకవర్గంలో నిండ్ర విజయపురంలో జరిగిన ఎంపీపీ ఎన్నికలు చూస్తే ఈరోజు ప్రజాస్వామ్యం ఎలా కూని అయిందో మరోసారి చూస్తున్నాం. ఎందుకంటే విజయపురంలో తొమ్మిది ఎంపీటీసీలు ఉంటే తొమ్మిది వైఎస్ఆర్సీపీవే. అలాగే నిండ్రలో ఎనిమిది ఎంపీటీసీలు ఉంటే ఏడు వైఎస్ఆర్సీపీవే. ఈరోజు టెక్నికల్ గా వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలిస్తే తెలుగుదేశం పార్టీ అని అనౌన్స్ చేసుకున్నారు అంటే ఆ అనౌన్స్ అయిన వాళ్ళు ఈరోజు ఏ విధంగా దిగజారుడు రాజకీయాలు చేశారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఏ రోజు కూడా రాష్ట్ర పదవులు అనుభవించింది లేదు, ముఖ్యమైన పదవులు అనుభవించింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని ఈ నగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న నా పుణ్యమా అని అయ్యి ఈరోజు మాకు వెన్నుపోటు పొడిచి అయితే సెలబ్రేషన్ చేసుకోండి. పన్నెండు గంటలకు ఎలక్షన్ జరుగుతుంటే పది గంటలకు బిర్యానీ, క్రాకర్స్, పూలమాలలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ విధమైన దిగజారు రాజకీయాలు చేయాలన్న ఆలోచన మీకు అఫీషియల్స్ కి పోలీసులు లేకపోతే ఏ విధంగా ఇవన్నీ వచ్చాయో చెప్పండి. కాబట్టి రాష్ట్రంలో అందరూ గమనిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని మేమిచ్చిన బీఫామ్తో మా నాయకులు కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే గెలిచిన ఎంపీటీసీలు మీ మొహాలు చూసి మీరు గెలిచిన వాళ్ళు కాదు. ఈ రోజు పార్టీకి వెన్నుపోటు పడటం తల్లి పాలు తాగి తల్లి రొమ్ములు గుద్దినట్టు. సో ఈ రోజు మీరు ఎంత ఎదవలో మీ మండలాల్లో అర్థమవుతుంది. భవిష్యత్తులో మీకు రాజకీయంగా సమాధి కడతారు ఈ నగిరి నియోజకవర్గ ప్రజలను కూడా తెలియజేసుకుంటున్నా. అండ్ జిల్లా నాయకులు వీళ్ళని ఎవరినైతే పెంచి పోషించారో వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి వాళ్ళకి పులి స్టాప్ పెట్టాలి. లేకపోతే కష్టపడే నాయకులు ఇంకా అన్యాయం అయిపోయి పోతూనే ఉంటారు. జగన్ కోసం, పార్టీ కోసం కష్ట